అవును, మీ షాప్కి ఏం పేరు పెడుతున్నారా? మా ఇష్టం, నీకెందుకు? మీ ఇష్టం అంటే కుదరదమ్మా. ఏంటి నాన్సెన్స్, మా షాప్కి నీ ఇష్టమున్న పేరు పెట్టాలేంటిరా? పెట్టాలమ్మా, లేదంటే మళ్ళీ ఇంట్లోంచి గెంటేసి పార్కులో పడుకునేలా చేస్తా. అరే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆగు మనోజ్, ఏం పేరు పెట్టాలి బాలు? పేరు మా అమ్మ పేరు ప్రభావతి అని పేరు పెట్టాలి, మా అమ్మ పేరే పెట్టాలి అంటాడు. రేయ్, మా షాప్కి నువ్వు పేరు పెట్టడం ఏంటిరా? అవును, మీ షాప్కి నా పేరు పెట్టుమనట్లేదు, మా షాప్కి ఏం పేరు పెట్టాలో మాకు బాగా తెలుసు, నువ్వెందుకు జోక్యం చేసుకుంటున్నావు? నాకు తెలుసు పార్లలమ్మా, వీడికి తెలియదు, అందుకే వీడికే చెప్తున్నా. ఏరా గుడి ముందు అడుక్కునేవాడా, లక్షలు మింగినోడా, పార్కులో పడుకునేవాడా, మధ్యలో పల్లీలు కొనుక్కు తినేవాడా, గ్యాప్లో మళ్ళీ మళ్ళీ పల్లీలు కొనుక్కొని తినేవాడా, రేయ్ నీకు అమ్మ అంటేనే పడదు కదరా.
తప్పు తప్పు, అమ్మకి నేనంటే గిట్టదు, నాకు అమ్మంటే పడుతుందిరా, అదేం లేదు అంటాడు బాలు. ఇంతలో మనోజ్, నేను అమ్మ పేరు పెట్టద్దు అని అన్నానని గ్యారంటీ ఏంటిరా అంటాడు మనోజ్. ఇంతలో బాలు జేబులో నుండి ఫోన్ తీసి ఆడియో వినిపిస్తాడు ఇద్దరికి. అయ్యో ఇలా చేశాడేంటి, బుక్ చేశాడు నన్ను అనుకుంటాడు మనోజ్. అరే ఇంత అన్యాయం ఉంటుందారా ఎక్కడన్నా, నువ్వు అన్నావు చూడు, అయ్యో ఓవ్వా ఓవ్వా అనుకుంటూ వినిపిస్తుంటాడు బాలు. అరే మా అందరికన్నా ఎక్కువ ప్రేమ అమ్మ ప్రేమ దొరికింది నీకేరా, నువ్వు ఇలా చేశావంటే అమ్మ బాధపడుతుందిరా అని అంటాడు బాలు. ఇంతలో సీన్ కట్ చేస్తే బాలు వాళ్ళ రూమ్లో అద్దం ముందు దుసుకుంటూ ఉంటాడు. ఇంతలో మీనా వచ్చి అదోలా చూస్తుంది, ఏంటి నన్ను అలా చూస్తున్నావు అంటే, లేదండి మీరంటే ఏంటో నేను తెలుసుకుంటున్నా, మీరు ఒక్కొక్కసారి హార్ష్లా ఉన్నా మళ్ళీ వెన్నెపూసలా అవుతారు అంటే, నేనేమైనా చరిత్ర తిరగరాసానా, నా గురించి ఏం తెలుసుకుంటావు మీనా అంటాడు బాలు. లేదండి మీరు ఎంత మంచివారో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, మిమ్మల్ని ఇంకా చదవాల్సింది చాలా ఉంది అని నుదుటిపైన దగ్గరికి తీసుకొని ముద్దు పెడుతుంది మీనా. ఇంతలో ఈ సీన్ బాగా పండుతుంది. ఇక్కడ సీన్ కట్ చేస్తే నైట్ శృతి వాళ్ళ రూమ్లో షర్ట్ మరియు లుంగి కట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటుంది పాటలు పెట్టుకొని. ఇలా పాటలు పెట్టుకుంటూ ఎగురుతుంటే ఇంతలో రవి వస్తాడు. ఏంటి శృతి ఇది నాన్ సెన్స్, ఇలా చేసావేంటి అంటే, ఇలా చాలా బాగుందండి డ్రెస్లో అంటే, ఏంటి ఆడవాళ్ళు ఆడవాళ్ళ బట్టలు వేసుకోవాలి, మగవాళ్ళు మగవాళ్ళ బట్టలు వేసుకోవాలి, నువ్వేంటి శృతి ఇలా చేస్తున్నావు అంటే, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, ఆడవాళ్ళేంటి మగవాళ్ళేంటి, ఎవరికి నచ్చిన బట్టలు వాళ్ళు వేసుకోవాలి అంటుంది శృతి. లేదు నేను అలా వేసుకోవడం నాకు ఏం బాగాలేదు, నచ్చలేదు అని అంటాడు రవి.
ఆహా, నువ్వు ఇప్పుడు నీ బట్టలు నేను వేసుకున్నా, నువ్వు నా బట్టలు వేసుకునలేదనుకో నీకు నా పైన ఇష్టం లేదు, నేను మా పుట్టింటికి వెళ్తాను అని చెప్తుంది శృతి. ఇలా చెప్పడం వల్ల మీరు చెప్పినట్టు వినకపోతే నేను వెళ్ళిపోయి మీనా అక్క వచ్చినా బాలు వచ్చినా నేను తిరిగి రాను అని చెబుతుంది రవితో. నా పైన నీకు ఏమాత్రం ప్రేమ ఉన్నా నువ్వు ఆ సెల్ఫ్లో నుంచి ఏదో ఒకటి వేసుకోవాలి అని చెబుతుంది శృతి. అలా వేసుకుంటేనే నా పైన నీకు ప్రేమ ఉన్నట్టు అని చెబుతుంది. రవి ఏం చేస్తాడు, తప్పదు కదా, మళ్ళీ వెళ్తే ఎంత న్యూసెన్స్ అవుతుందో అమ్మ వాళ్ళ అత్తవారింటికి అని చెప్పేసి ఒక నైటీ తీసుకొచ్చి వేస్తుంది రవికి. ఇదేంటి శృతి, మా ఇంట్లో ఇలా చేస్తే ఒప్పుకోరు అంటే ఎక్కడా ఒప్పుకోరు, ఇది ఏదో సరదాగా అని అంటుంది శృతి. ఇంతలో రవి నైటీ వేసుకొని వస్తాడు. వావ్, చూడడానికి చాలా సెక్సీగా ఉన్నావు అనుకుంటూ నవ్వుకుంటూ శృతి అంటుంది. వేసుకున్నా విప్పొస్తా అంటే లేదు లేదు అలా కాదు, కిచెన్లోకి వెళ్ళి ఒక టీ తీసుకురండి అని చెప్తుంది రవితో శృతి. ఆహా, నేను ఇలా వెళ్ళను, ఎవరైనా చూస్తే బాగుండదు అంటే లేదు లేదు అలానే వెళ్ళాలి ఛాలెంజ్ అని చెప్తుంది. రవి నైటీ వేసుకొని కిచెన్ రూమ్లోకి వచ్చి టీ కాస్తూ ఉంటాడు. ఇంతలో ప్రభావతికి ఆకలేస్తుంది. టీ కాస్తున్న రవి కిచెన్లో ఉంటాడు. ప్రభావతికి ఆకలి అవుతుంది. ఏ ఆకలి అవుతుందండి నాకు అని సత్యంకు చెప్తే, ఏంటి ఈ టైంలో ఆకలి, ఇప్పుడే తిన్నావు కదా అంటే, లేదండి నాకు ఇంకా ఆకలి అవుతుంది అని చెబుతుంది. వెంటనే సత్యం లేచి, ఈ వయసులో ఆకలి అవుతుంది అంటే అనారోగ్యం పాలవుతారు ప్రభా, చెప్పింది విను అంటే, లేదండి నేను ఏదో ఒకటి తినాలి అని కిచెన్ రూమ్ వరకు వస్తుంది, హాల్లోకి వస్తుంది. ఇంతలో కిచెన్లో టీ పెడుతున్నటువంటి రవి ఏదో చప్పుడు అయింది అని విని దాక్కుంటాడు. ప్రభా చూసి, ఏంటి ఆడదయ్యం వచ్చింది ఇంట్లోకి, అయ్యో ఏమండి ఏమండి కిచెన్లోకి ఆడ దొంగ వచ్చిందండి అని అరుస్తుంది. ఇంతలో ఇంట్లో వాళ్ళందరూ బయటికి వస్తారు. వచ్చి బాలు మీనా వాళ్ళందరూ వచ్చి, ఏంటి డోర్లు నేను సరిగ్గా వేశానే, ఎలా దూరారు అంటే, డోర్లు వేయకముందే దూరుంటారమ్మా అంటాడు సత్యం. ఇంతలో ప్రభా బాలు మీదకి వచ్చి, అరే చూడురా దయ్యం వచ్చింది, లేదో దొంగే వచ్చాడో చూడు చూడు అంటే, ఓకే నేను చూస్తాను అని వెళ్తుంటే సత్యం కర్రిస్తాడు బాలుకి. ఆ కర్రను పట్టుకొని కిచెన్లోకి వచ్చి కొడదామనే టైంలో రవి వెనుకకు తిరుగుతాడు. తిరిగి చూడడంతోనే, అరే ఏంటిరా ఈ వేషం, ఏంటిరా ఇది అని అందరూ మాట్లాడుకుంటారు. ఈ నైటీ ఏంటి, ఈ అవతారం ఏంటి, ఇలా వేసుకోవడం ఏంటిరా అంటే, ఇంతలో శృతి వస్తుంది అక్కడికి. ఏంటంటే ఏం చేస్తున్నారు, ఏంటి రవిని నైటీ వేసుకున్నాడు, నేను మగవాళ్ళ బట్టలు వేసుకున్నాను, దీనికి అంత న్యూసెన్స్ చేస్తున్నారు ఏంటి అంటే, అరే రవి నాకు ముగ్గురు మగవాళ్ళు భీముల లాంటి వాళ్ళు ఉన్నారనుకున్నాను, నీ ఈ వేషధారణ ఏంటిరా అని అంటుంది ప్రభ. ఏం లేదంటే మేమే బెట్టింగ్ కాసామంటే, ఇదేం బాగాలేదమ్మా అంటాడు సత్యం.
మనోజ్ అంటాడు, అరే నువ్వు ఈ నైటీలో చాలా సెక్సీగా ఉన్నావురా అంటాడు మనోజ్. ఏంటి ఇలా అంటున్నాడు అని అనుకుంటాడు బాలు. ఏంరా ఇలా వేయడం ఏం బాగా లేదు, ఇలాంటివి ఇంకొకసారి జరగకుండా చూసుకో అమ్మా అని సత్యం మరియు ప్రభ వెళ్ళిపోతారు. ఇంతలో మనోజ్ అడుగుతుంటే చాలా బాగున్నావంటే ఏంటి అని ఆడపిల్లలాగా యాక్ట్ చేస్తాడు రవి. పోనీలేండి, ఇది బాగా ఉంది, ఫన్నీగా ఉంది, ఒకసారి ఒక సెల్ఫీ తీసుకుందామా అని శృతి, రవి, మనోజ్, బాలు, రోహిణి, మీనా అందరు కలిసి ఒక సెల్ఫీ తీసుకుంటారు. బాలు మరియు మనోజ్ ఆట పట్టిస్తారు రవిని. ఇంతలో చాలా ఫన్నీగా ఉంటుంది ఈ మూమెంట్. సీన్ కట్ చేస్తే తెల్లవారి మీనా వాళ్ళ అమ్మ ఇంటికి వస్తుంది. ప్రభా రండి కూర్చోండి అంటుంది. బాగేనా ప్రభాగారు అంటే బాగే అంటుంది. ఒక కాఫీ తీసుకురావా మీనా అని చెబుతుంది మీనాతో. నేను ఇప్పుడే తాగొచ్చాను వదిన గారు అంటే నీకు కాదు నాకు అని అంటుంది ప్రభ. ఏంటి ఇంటికి వచ్చిన వాళ్ళకు ఎలా మర్యాద ఇవ్వాలో మీకు తెలియదా అని అంటుంది ప్రభతో మీనా. ఇంతలో రోహిణి మనోజ్ ఇద్దరు కిందికి దిగుతారు. ఏంటమ్మా బాగున్నారా అంటే బాగానే ఉన్నారు, వాళ్ళ నాన్న జైలు నుండి 25 లక్షలు పంపించారు అని చెబుతుంది ప్రభ మీనా వాళ్ళ అమ్మగారితో. జైల్లో ఉన్నా కానీ 25 లక్షలు పంపించడం ఏంటి అంటుంది మీనా వాళ్ళ అమ్మ. అవును ఇలా పంపిస్తారా, అలా కూడా పంపించడం ఉంటుందా అని అంటుంది మీనా వాళ్ళ అమ్మ. మీనా వాళ్ళ అమ్మ అంటుంది, పెళ్లి రోజు కాబట్టి బట్టలు కొనిద్దామని వచ్చాను, మీనా మరియు బాలుది పెళ్లి రోజు ఉంది అని చెబుతుంది మీనా వాళ్ళ అమ్మ. రేపటి ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్ బాలు మరియు మీనా వాళ్ళ పెళ్లి రోజు. Subscribe please.